మనకి చండీ అమ్మవారు తెలియజేస్తుంది. ఎప్పుడైతే అది అర్థమైందో మనలో ఉన్న అహంకారం, ఆత్మన్యూనతాభావం, ఎందుకంటే మనం ఎదగకపోవడానికి ఆ రెండే కారణం. దానికి ఉదాహరణ ఏమీ లేదు. మన ఎవ్వరికీ ఇవ్వని ఒక స్పెషల్ క్వాలిటీ మానవుడికి ఉందిట. అదేమిటి అంటే మాట్లాడే లక్షణం. మనం మాట్లాడతాం, ఎందుకంటే ఇంకెవరికి లేదు వాక్. ఈ వాక్కు ఎప్పుడైనా సరే ఎలా ఉండాలి అంటే చాలా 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 స్పష్టంగా అందరికీ అర్థమయ్యే రీతిలో సింపుల్గా ఉండాలి. ఆ సింపుల్గా స్పష్టంగా ఉంటే మనం చేసిన కమ్యూనికేషన్ అందరికీ అర్థమై మనం ప్రతి ఒక్కళ్ళతోనూ కలిసి ఉండగలుగుతాం. అదే కనుక మన కమ్యూనికేషన్లో తేడా ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే అందరితోనూ విడిగా, ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిదని అంటారు కదా. అహంకారం ఆత్మన్యూనతాభావం ఉంటే ఎలా ఉంటుంది అని అంటే మనలో ఉన్న జ్ఞానాన్ని ఎవరికైనా చెప్తే ఏమవుతుంది అని అంటే ఆ జ్ఞానం పెరుగుతుంది మామూలుగా. కానీ మనకి ఎప్పుడైతే ఈ అహంకారం ఉందో ఏమనిపిస్తుందిట అంటే నేను కనుక ఏదైనా ఒక విషయం వీళ్ళతో పంచుకున్నాను అనుకో, వీళ్ళు నాకు కాంపిటేటర్లు అయిపోతారేమో అనిపిస్తుందిట. ఆత్మన్యూనతాభావం ఉన్నవాడికి ఏమనిపిస్తుందిట అంటే నేను కనుక ఏదైనా వీళ్ళతో పంచుకున్నాను అనుకో, నే నాకంటే అంటే జ్ఞానాన్ని కనుక చెప్తే వే నా జ్ఞానం కనుక వీళ్ళకి అర్థం అవ్వకపోయింది అని అంటే వాళ్ళకంటే తక్కువ అనుకుంటారేమో అనిపిస్తుందిట. ఈ రెండింటి మధ్యలో ఏమవుతున్నాం, అక్కడే ఉండిపోతున్నాం. అంటే మనకి ఎంత తెలుసో అంతే తెలుసుకుని ఉంటున్నాం. కానీ చండీ అమ్మవారికి ఎప్పుడైతే పూజ చేస్తామో అప్పుడు ఆవిడ ఏం చేస్తుంది అంటే మనలో ఉన్న లోపాన్ని తీసేసి మనం ఎంత చెప్తే అంత పెరిగేదే విద్య, జ్ఞానం. పైగా రెండోది ఏమిటి అంటే మనకి ఈ సృష్టిలో ఎవరు కాంపిటేటర్లు కాదు. రెండోది వాళ్ళ నుంచి నేర్చుకుంటే తక్కువ అనుకోవడానికి ఎందుకు లేదంటే ఈ సృష్టిలో నేను ఒక్కదాన్నే భక్తురాల్ని, నాకు కనిపించే ప్రతి ఒక్కళ్ళు కూడా దైవమే అని ప్రతి ఒక్క దాంట్లో ఆ దైవత్వాన్ని ఎప్పుడైతే చూడడం మొదలు పెడతామో దాని ద్వారా ఏమవుతుంది అంటే మన లైఫ్లో మనం అనుకు ఎందుకు దైవాన్ని చూడాలి అంటే ఈ సృష్టి మొత్తం మనకు గురువే. ప్రతి దాంట్లోంచి మనం ఏదో ఒకటి నేర్చుకోవాలి. ఆ నేర్చుకునే స్థితి అన్నది ఎవరి వల్ల వస్తుంది అంటే ఆ చండీ అమ్మవారి వల్ల వస్తుంది. కాబట్టి ఆవిడ కొలవడం ద్వారా నేర్చుకుంటూ ఎదగలిగే స్థితి అన్నది చండీ మనకి ప్రసాదిస్తుంది. ఇది ఏడో రోజు.